కూర్చున్నారాలు పరగంగన మారాలు. ఆ తల్లి పొన్నమదేవి ఎర్రగుండ వరకు ఏడు భాగాలు కావచ్చు, నల్లగుండ వరకు నాలుగు భాగాలు కావచ్చు. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడా.
వాళ్ళు భార్య భర్తలు రామో దేవుడా.
అయ్యో బిడ్డ మోకమ్మ చూసి నారాయణ.
ఇక బిడ్డ మోకము చూసే నారాయణ.
అయ్యో బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డు,
ఇక బిడ్డ రామ కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ అయ్యలది నవ్వా రవినవ్వ.
నా బిడ్డ రామ రవిరవ్వ రవిరవ్వ.
ఓ బిడ్డ రవినవ్వ,
బాబు అమ్మ ఎందుకు ఏడుస్తున్నవే
పది మంది లోపల బిడ్డ పది మాటలు పడే కాలం వచ్చిన బిడ్డ.
బాబు? శివ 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 శివ
ఇక మేము బ్రతికుంది నువ్వు బిడ్డ బ్రతికున్న సంగ సంబంధమే బిడ్డ.
బాబు.
రాజ్యాన రాదు రాదు పొలంగన రాదు ఆ తల్లి పొన్నమదేవి. ఓ బిడ్డ రవినవ్వ,
అయ్యయ్యో
ఇక మా ప్రాణం ఉండదు బిడ్డ, మా జీవనం ఉండదే బిడ్డో.
బాపు గట్లెందుకు అంటున్నావే
తల్లి లేని పిల్లలు తంగళ్ళ బాలంటారు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ బాలంటారు బిడ్డ. ఓ బిడ్డ రవినవ్వ, హత్యబోయే ప్రాణాలు పడుతున్నాయి, కళ్ళల్లో ఎవరు కనిపిస్తా ఉన్నారే బిడ్డ.
బాపు? బాబు
మా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా బిడ్డ.
మా జీవనం వెళ్ళిపోతూ ఉంది నా బిడ్డ.
నా జీవనం వెళ్ళిపోతా ఉంది నా బిడ్డ.
శివ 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 శివ.
వాడు బాబగారి దేవుడమ్మా నా బిడ్డ,
పాపగారి దేవుడమ్మా నా బిడ్డ.
వాడు రాసినాడా నా బిడ్డ,
వాడు పాడురాత రాసినాడా నా బిడ్డ.
వాడు దైవగారి దేవుడే నా బిడ్డ,
వాడు దొంగగారి దేవుడే నా బిడ్డ.
దొంగరాజ రాసినాడే నా బిడ్డ.
మాకు దొంగరాత రాసినాడే నా బిడ్డ.
అయ్యో నిన్ను మేము కన్నదే నా బిడ్డ,
ఇక నిన్ను మేము కన్నమే నా బిడ్డ.
అయ్యో నీరాజ లేదే నా బిడ్డ.
మేము అధిరాత కనలేదే నా బిడ్డ.
ఓ బిడ్డ రవినవ్వ,
బాబు ఏడవక అమ్మా, ఏడవకమ్మా.
మా కడుపు లోపల ఉండి బిడ్డ నువ్వేమో పేరు తెచ్చినవు, నువ్వేమో కీర్తి తెచ్చిన బిడ్డ.
అయ్యయ్యో
ఈ అచ్చగాళ్ళ కడుపులో పుచ్చగాళ్ళ కడుపు లోపల పుట్టిన బిడ్డ
బాబు
ఆనందంగా బతుకులు రావచ్చు. పాపకారి దేవుడు మగపాలు రాత రాసిండు బిడ్డ. ఓ బిడ్డ రవినవ్వ, ఇక మా ప్రాణం పోతున్నాయి.
శివ శివ నానా.
పక్కని పక్కని లోపల ఇద్దరితో కాడ బిడ్డ రవిదేవి కాడ ప్రాణాల కాడ గిరగిర తిరిగి తల్లి మీద వాడి వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడు.
వాళ్ళు భార్య భర్తలైనా ఓ దేవుడా.
అయ్యో
వాళ్ళు బిడ్డ భాగములు
నారాయణ
అమ్మా
నారాయణ.
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నీ కన్నా ముందులారే నా బిడ్డ.
ఇక నీ కన్న ముందుగానే నా బిడ్డ.
పుట్టిన అక్కలన్నా నా బిడ్డ,
ఇక పుట్టిన అక్కలమ్మ నా బిడ్డ.
అక్కలన్న లేకపాయే నా బిడ్డ.
ఈ అక్కలన్న లేకపాయే నా బిడ్డ.
నా బిడ్డ రజనీదేవి, నీకన్నా ముందుగా పుట్టిన అక్కలు లేకపోయే, నీకన్నా వెనుక తీరు పుట్టిన అన్నదమ్ములు నీకు లేకపాయే నా బిడ్డ.
ఆ
ఇక మేము వెళ్ళిపోతే బిడ్డ నా బిడ్డ,
ఇక మేము వెళ్ళిపోత బిడ్డ నా బిడ్డ.
ఇక చెట్టుకు చెట్టు దీవే నా బిడ్డ,
ఇక చెట్టుకు చెట్టు దీవే నా బిడ్డ.
ఇక గుట్టకు గుట్ట దీవే నా బిడ్డ,
ఇక గుట్ట గుట్ట దీవే నా బిడ్డ.
ఇక నీకు నీవు లేకపాయే నా బిడ్డ.
ఇక నీకు దీవు లేకపాయే నా బిడ్డ.
బిడ్డ
అరే రే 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 రే.
ఓ బిడ్డ రజనీదేవి, చెట్టుకు చెట్టు దీ ఉన్నది, గుట్టకు గుట్ట దీ ఉన్నది, కాదు బిడ్డ నీకు నీవు లేకపాయనే బిడ్డ.
ఆ
ఇక మేము వెళ్ళిపోయినాక నా బిడ్డ,
ఇక మేము వెళ్ళిపోయినాక నా బిడ్డ.
ఏ తెరవన్న చూసుకోకే నా బిడ్డ,
ఏ తెరన్న చూసుకోకే నా బిడ్డ.
ఏ భయన్న చూసుకుంటే నా బిడ్డ,
ఏ బాయన చూసుకుంటే నా బిడ్డ.
యా కన్నగడు కన్ను పోవే నా బిడ్డ.
నా కన్న కడుపు గండి పోవే నా బిడ్డ.
బిడ్డ ఇక పోతాను.
నా బిడ్డ మా పేరు నిలబెట్టి బిడ్డ, ఇవాళ రోజు లోపల మేము బతికినంత సేపు బతకమాని పచ్చని పందిరి కింద.
ఆ
వాళ్ళు తల్లిదండ్రులు తలకేసిండ్రే.
ఏ
విలగొట్టుకోని భార్య భర్తల జీ ఒక్కసారి ఏనాడు తలకేసిందో ఆ బిడ్డ చూడు రజనీదేవి తండ్రి తీసుకున్నది, తల్లి తల తీసుకొని ఆ బిడ్డ ఏనాడు ఒరిగించుకున్నది. అమ్మను ఎందుకు ఏడుతల్లవే, నాన్నను మీరు ఏడవకుండ్రాని గర్వ కింద చెయ్యేసి ఏనాడు తలలు లేవనెత్తిందో తల్లిదండ్రి పానాలు.
ఏ
జీవనాలు ఏడ తల్లిదండ్రి ఇద్దరు బిడ్డ కాళ్ళ మీద పడ్డరు. గానాడు అడవిలో రజని దేవి పచ్చని పందిట్లా అయ్య ప్రాణమేది నా తల్లిదండ్రి నిండు పోలు మీద నన్ను దీవించి దీవెన పెట్టి అత్తగారింటికి పంపేటి నా అమ్మ పాదమేది అయ్య పాదమేది షట్టో నా బిడ్డ రజనీదేవి, కన్న తల్లి రజనీదేవి గుట్టోలే పచ్చని పంది తల్లిదండ్రి ఈయన ఒరిగింది ఆ బిడ్డ రజనీదేవి. చిన్న చిన్న మొక్కల్లారా తిరుమల్ల చిన్నవాడున్నారమ్మో
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరివల్లే జాజి, చిన్న పోయున్నారమ్మ మరవల్లే జాజి,
నానా ఆడవిల్ల రజనీదేవి
సిరివల్లే జాజి
తల్లిదండ్రుని చూసినను
మరవల్లే జాజి,
మోకాల కొంగు పెట్టేనా, మోకాల కొంగు పెట్టి
సిరివల్లే జాజి మరవల్లే జాజి,
తండ్రి మీద ఒరిగినాదా
సిరివల్లే జాజి
నానాను అన్న తండ్రి
మరవల్లే జాజి,
నా పెళ్లి పాడువాడా
సిరివల్లే జాజి
పెళ్లి మీద మన్ను అయ్యా.
మరవల్లే జాజి.
నేను ఒక్క బిడ్డనై పుట్టినా మీకు ఏమి పేరు తెచ్చిందే అయ్యో, మీకేం కీర్తి తెచ్చిందే అయ్యా. నా పెళ్లి అయ్యబట్టినాయ్యా మీ పాదం బాయనా,
ఆ
నా పుట్టుక మీద మన్ను అయ్యా, పుట్టుక మీద దుమ్ము అయ్యా,
సిరివల్లే జాజి మరవల్లే జాజి,
నా సొంటి పుట్టుక ఏ బిడ్డ పుట్టరాను, నా సొంటి పాపం రాతలు బ్రహ్మదేవుడయ్యా, ఆడపిల్లకు రాయకుర్రా అయ్యా.
ఆ
నానా నీతి లేని బ్రహ్మదేవుడు
సిరివల్లే జాజి
రాతలెట్లా రాసినాడో,
మరవల్లే జాజి,
అవ్వలేని పిల్లలంటే
సిరివల్లే జాజి
అంగల్లా పాలు నాన్న,
మరవల్లే జాజి,
తల్లి లేని పిల్లలంటే
సిరివల్లే జాజి
తంగెల్లా పాలు నాన్న.
మరవల్లే జాజి.
నాయనో నాయన పొలగంగి రాజా,
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరివల్లే జాజి, చిన్న పోయున్నారమ్మ మరవల్లే జాజి,
నా తల్లి పొన్నవదేవి రాత మీద మన్ను అయ్యా.
సిరివల్లే జాజి మరవల్లే జాజి.
రాజుల పుట్టువాడి పాడువాడ పుట్టేవు పేరు కట్టినమ్మా, మనం పెరిగేవు పేరు కట్టినమేమో అని ఆ బిడ్డ రజనీదేవి అవ్వ మీద పడ్డది, అయ్య మీద పడ్డది. కంటికి ఏడు దారులు ఏడుతుంది. పెళ్లి కంటే కోటల కోట్ల మంది కళ్ళ చూసిన అయ్యో బిడ్డ నీ రాత పాడువాడా, భగవంతుడు ఏ రాత రాసిండు బిడ్డ, ఒక్క బిడ్డ వైపు బిడ్డమ్మ కోటి ముఖమైన గీత సక్కన ఉండాలంటారు బిడ్డ అని ఏవు రాతలని కోటల కోట్ల మంది కలకల కలకల కన్నీరు తీస్తున్నారాట.
మరి ఆ బిడ్డ రజనీదేవి ఏమనుకున్నది? అయ్యో నా తల్లిదండ్రులు చచ్చిపోయింది కాబట్టి మగవంతా నేనేం చెయ్యాలి, నా అబ్బాయి కనుకనే దానం చేసుకుని సచ్చిన ఇంకా ఇంట్లో ఉండరా సర్కారు వాక్యం కట్టగా అంటారు.
ఆ
ఆడగట్టుని పేడగట్టుని పేడల వంట పెట్టుకుని నా బిడ్డ రజనీదేవి అన్నది. అయ్యా మరి మాదిలో డప్పులకి ఇద్దామంటే రూపాయి నా దగ్గర లేదు, కొత్త కుండలు ఇద్దామంటే నా దగ్గర రూపాయి లేదు, అవ్వయ్య మీద సల్లుదామంటే నయా పైస లేదు, ఎప్పుడు వారాల కూడా ఏకనా కొత్త లేదు. అయ్యా పేడ కట్టే కదా పేడ కట్టెలు కూడా లేవు నాయన, వాళ్ళ మీద కప్పడానికి కొత్త బట్టలు కూడా లేవు కాబట్టి అయ్యా నా పెళ్లికైనా పెళ్లి పందిరి ఇప్పుండ్రి, నా అయ్యకో రెండు అవ్వకో రెండు పెళ్లి పందిరి కట్టెలు నా అవ్వయ్యకు పేడ కట్టు అన్నది. అయ్యయ్యో నేను తలవాల పోసుకున్న బియ్యం అని దగ్గర వేసి ఎత్తుంది నా అవ్వయ్య మీద కంటే ఇప్పుడు వారాలను సల్లు అన్నది. నా అవ్వయ్యకు నాకు చీర పెట్టి సార పోసినప్పుడు చీర పెట్టాలన్నమ్మా ఒక్క కొత్త చీర ఇంపుండ్రి, నా అయ్య మీద సగం కప్పుర్రి అవ్వ మీద సగం కప్పుర్రి గదే కొత్త బట్ట కప్పు అన్నది. నా పెళ్లి సప్పుడు నా అవ్వయ్య సావు దప్పు కొట్టు అన్నదే. ఊళ్ళే ప్రజవారికి దండం పెడుతున్నది. బాలరవి దేవి చూడే కోటాన కోట్ల మందిగా ముచ్చట చూసిన అయ్యో బిడ్డ మీ రాతలైపోయానే అమ్మా. అందుకే అంటారు తల్లులారా ఇప్పటికైనా అప్పటికైనా ఉన్న ఊరు కన్న తల్లితోని సమానం అంటారు. ఊళ్ళో మందందరు బిడ్డ నువ్వు ఎందుకు ఏడుస్తావా? ఓ బిడ్డ మా ఊళ్ళో పుట్టిన మా ఊళ్ళో పెరిగిన బిడ్డ ఊరే నీకు చుట్టాలు మానవులు అయితే బిడ్డ అని ఆడపిల్లలు ఓదార్చిండ్రు. ఆ బిడ్డ రజనవనుడు పశు బట్టలతోని పారాడితోని ఉన్నది. నొట్టికున్న బాసింగ విడిసేసింది ఆ బిడ్డ పశు బట్టలతోని పారాణితోని. రాజు పుష్పంగా మారాజుకు ఆ తల్లి కాంతమా రాజు కనుకనేమి పులగించి రాజుకు పొన్నవాదేవికి అరగట్టులు పేడగట్టులు భార్య భర్తల ఇద్దరు పేడల వంట వేస్తుర్రు. రజినవయ్య నా పెళ్లి సప్పుడు డప్పులు వెగిలైన అవయ సాగు దప్పు కొట్టు అన్నది. ఆ డవడవడవడవ డప్పు సప్పులు ఏకంగా గోవిందన్నుడు పేడెత్తుకున్న రా బిడ్డ అవ్వయ్య కగ్గి పెట్టుకున్నది. ఇక కాటాలగడ్డ దానం చేద్దామని కోటమ్మ ప్రజలు ఏనాడు కదిలి వస్తున్నారు. ఎట్లా పోతున్నారు?
జనాలివిగో కమలాల గోపాల బాల.
నీరజన విదిగో
కమలాల గోపాల బాల నీరజనాలిదిగో.
అరే చూడండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బాంధవులారా,
కాటవాడాని గీత కాటవాడ
తలపవారు
కన్నబంట నాడి గీత కట్టబడ్డాల పావాలు,
ఎలా రాసిన రాత ఏడ్చిన పవలు,
ఏలా రాసిన రాత ఎడిసినాల పావాలు,
తొలగింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మ.
మరాత
దొరికింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత,
అందరి ఊరు రాత నాదేమో
విరాత.
అందరికీ ఊరు రాత నాకేమో రాత.
ఊరు తోలు దింపుడు గల్లా ఎత్తాను. దింపుడు గల్లా ఇప్పుడు ఉంటాను ఎక్కడికి ఆధార పుట్టింది. అరగంట ఆలస్యం అయితే ఎనుకొల్ల ముందట అందరూ అందరూ శివట ముఖం చూస్తాను. గోవిందను ఫ్యాన్ కింది దించిండ్రు. ఆ బిడ్డ రజనవ్వ అగ్గిపోతాం పట్టుకొని తల్లి శంకాలను పెట్టి, అవ్వా ఓ తల్లి కాంత, ఓ తల్లి పొన్నవాదేవి నువ్వు పోతున్నావా? బాబు పొలగంగి రాలే నీ బాగి తీరిందన్నది. ధనాల శివకాలను పెట్టి ధనాల విడిచింది. నాలుగు మూలలకు నాలుగు ఇరికిల బియ్యం పోసి నాలుగు కొత్తలు వేసి ముందట వెనక వెనుకలో ముందర గోవిందని ప్రాణెత్తును అని
ఆ
వాళ్ళు కట్టమెట్టి
అన్నం పెట్టి
ఆ పొలగంగిరాజు పొన్నాది కాటం లోపల పెట్టి నిండా పొరకలు పెట్టి కోటి మాకులు పెట్టి ఆ బిడ్డలు కొంచెం నాకు తలా పురేలో ఆరవ సల్లిల తాగేసి వచ్చింది.
ఆ ఆ
ఎడవ చేత కనుకనే అవ్వయ్య తలా ప్రేములు అగ్గి పెడితే కొండెత్తుతోని బరబర బరబర మంట వండి ఆ యొక్క నిలువీట దేహం నిప్పుల పాలైతున్నది.
ఆ ఆ
ఓ పెద్దలారా.
ఆ రామ.